ఈరోజు చాలా హెల్దీ అయిన రాగి పిండి జావా గురించి చెప్తున్నాను. ఇది మనకి ఆరోగ్యానికి చాలా మేలు చేసే జావ అండి. దీనిని ఒక గ్లాస్ కాంచి పొద్దున కానీ మనం ఆఫ్టర్నూన్ లేదా ఈవినింగ్ అయినా ఒక సూప్ లాగా కూడా తీసుకోవచ్చు అన్నమాట. దీంట్లో ఒట్టి రాగులే కాకుండా అన్ని రకాల చిరుధాన్యాలు వేసానండి. ముందుగా రాగులు ఒక రోజు నానబెట్టి ముందుగా దాన్ని మొలకలు కట్టాను. ఈ విధంగా మొలకలు వస్తాయన్నమాట. ఎందుకంటే రాగులు ఎంత మొలకలు వస్తే అంత హెల్దీ కాబట్టి మనకి ఇట్లా కాటన్ క్లాత్లు వేసి మూట కట్టి పెట్టి ఒక హాఫ్ డే వదిలేసానండి. తర్వాత దీంట్లోకి ఏమేమి వేసానంటే పెసులు, గోధుమలండి, అలాగే ఉద్దులు, నల్లు ఉద్దులు,
మినుములండి, నల్ల మినుములు.
అట్లాగే రాజ్మా అండి. దీంట్లో వైట్ రాజ్మా ఉంటుంది, బ్లాక్ రాజ్మా రెండు వేసాను. అట్లాగే నాటి మొక్కజొన్న గింజలు, ఇట్లా సోయా గింజలు, ఇది అదోండి నాటు మొక్కజొన్న గింజ, స్వీట్ కార్న్ కాదండి, నాటు మొక్కజొన్న గింజలు. అట్లాగే వచ్చి మా సైడ్ బుడ్డ శనగలు అంటామండి, చిత్తూరు సైడు శనగలు ఉంటాయి కదా, నల్ల శనగలు, అవి అన్నీ వేసి ఇట్లాగా దోరగా పెనంలో వేసి ఫ్రై చేసుకోవాలండి. ఒక బాండలు పెట్టి దాంతోపాటు సద్దలు, జొన్నలు అన్నీ విడివిడిగా అండి, కొర్రలు కూడా వేసుకోవచ్చు అన్నమాట. రైస్ తప్ప అన్నీ వేసుకోవచ్చు. ఇట్లాగ అన్నీ ఫ్రై చేసుకొని ఒక గిన్నెలో వేసుకొని కొంచెం ఆరబెట్టాలండి. దోండి చూపిస్తున్నాను చూడండి, ఇట్లాగా తనితనిగా వేపుకున్నాను అన్నీ ఇట్లా గిన్నెలో వేసాను. చల్లారాలి కాబట్టి అన్నీ మిక్స్ చేసుకొని ఇట్లాగండి కొంచెం brown colour, light brown colour అండి. ఎందుకంటే మనకి ఈ గింజల్లో కొంచెం గ్యాస్ ఫామ్ చేస్తుంది కాబట్టి ఆ గ్యాస్ మనకి గెంజి రూపంలో మనకి రాకుండా ఉంటుంది కాబట్టి నేను దీన్ని బాండెల్లో పెట్టి ఫ్రై చేశానండి. కొంచెం ద్వారగా ఫ్రై చేసామంటే మనకి ఆ చిరుధాన్యాల్లో ఉండే గ్యాస్ అనేది రిలీజ్ అవ్వకుండా ఉంటుందండి. ఇట్లాగా అంతా వేపి ఒక గిన్నెలో వేసి దాన్ని కొంచెం చల్లారాక ఇట్లాగా ఎయిర్ టైట్ కంటైనర్లో బాక్స్లో వేసేసాను. వేసి మిషన్లో తీసుకొని పోయి బాగా కొంచెం మనము పిండి పట్టించుకొని వచ్చుకోవాలండి. ఎక్కువగా ఉంది కాబట్టి నాకు దాదాపు ఇది అంతా కలిపితే నాకు 3 కేజీలు వచ్చిందండి. ఈ 3 కేజీలను తీసి ఇట్లాగా పిండి పట్టుకొని వచ్చుకున్నాను మనకి గెంజికి కాంచేదానికి. తర్వాత దాని పిండిని ఒక డబ్బాలో ఒక నైట్ అంతా అట్లాగా ఆరబెట్టేసి మనకి ఎంత కావాలో అంత ఒక చిన్న డబ్బాలో వేసుకుని మిగిలిందంతా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇదండి చూపిస్తున్నాను చూడండి.
తర్వాత నేను గెంజి కాంచుతున్నానండి. అందరికీ తెలిసిందే, అయినా నేను కూడా ఎట్లా చేస్తానో చూపిస్తున్నాను. రాగుల వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. రాగులతో పాటు మనకి దీంట్లో జొన్నలు, సద్దలు, కొర్రలు, నాటి మొక్కజొన్న గింజలు, అట్లాగే గోధుమ ఆహారం కూడా తినమంటారు కాబట్టి గోధుమలు ఫ్రై చేసేసుకుంటే ఆ జిగురుతనం ఉండదండి. గోధుమలు అసలు చాలా హెల్తీ కదండి. కంపేర్ టు రాగులతో చేసుకుంటే గోధుమలో వచ్చి హిమోగ్లోబిన్ పెరుగుతుందండి. మనకి హిమోగ్లోబిన్ తగ్గినప్పుడు వీట్ గ్రాస్ జ్యూస్ తీసుకోమంటారు. మెయిన్గా లేడీస్కి చాలా ఉపయోగం అండి రాగి జావా. మనం మార్నింగ్ నిద్రలేసి కాఫీ తాగుతాము, తర్వాత కొంచెం స్ట్రెస్ ఫీల్ అయితే కొంచెం టీ తీసుకుంటాం. ఆ టైంలో ఈ గెంజి తీసుకుంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ఇట్లా పల్చగా కాంచి పెట్టుకున్నాం అనుకోండి, ఈ గెంజిని మనం చక్కగా బెల్లం పౌడర్ వేసుకొని పల్చగా కాఫీ టీ లాగా తాగొచ్చు. లేదు బాగా చల్లారబెట్టాక మజ్జిగ వేసుకొని పల్చగా కలిపి జావలాగా కూడా తాగొచ్చు. ఎందుకంటే దీంట్లో ఆల్రెడీ నేను గింజలన్నీ వేయించేసాను కాబట్టి మనకి గ్యాస్ ఫామ్ అవ్వదు. మెయిన్ గిన్నె పెట్టి కాంచాను చూడండి, దాన్ని కొంచెం చిక్కబడుతున్నది గంజి. ఒట్టి రాగి పిండి అయితే మనకి చాలా చిక్కబడుతుందండి. ఇది అన్ని రకాలు వేసాం కాబట్టి ఇది మల్టీ గ్రెయిన్ జావా లాగా అండి. దీంట్లో మనకి ఉపయోగమైన వస్తువులే వేశాను, మీరు గమనించారు కదా, మీకు చూపించాను చూడండి. రాగులు, మొలకెత్తిన రాగులు, గోధుమలు, పెసలు, నల్ల ఉద్దులు, రాజ్మా గింజలు వైటు రెడ్డు, అట్లాగే నాటి మొక్కజొన్న గింజలు, గోధుమలు, జొన్న, సద్దలు, తర్వాత కొర్రలు అన్నీ వేపి ఒక గిన్నెలో వేసి చల్లార్చి మిషన్లో పిండి పట్టుకొని వచ్చానండి. ఇదండి పల్చగా నేను ఇప్పుడు బెల్లం పౌడర్ వేసాను. ఇదండి యాక్చువల్గా ఇది మార్నింగ్ కాఫీ టీ తాగిన తర్వాత సెకండ్ ట్రిప్ కాఫీ టీ తాగే బదులు ఇట్లా జావ కాంచుకొని తాగామంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. మనకి కాఫీ టీ తాగిన ఫీలింగే కలుగుతుందన్నమాట. దాన్ని ఒక గ్లాస్ జావా ఎలా ఉన్నదండి, చాలా హెల్దీ అయిన జావా అండి. ఓకే, thank you, నమస్తే.